Hi friends, welcome to my channel. Friends, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి. అయితే రైతులతో అడిగే ధరల విశేషాలు తెలుసుకుందాం. ఎవరన్నా మంది?
తుమ్ములు బిడినా.
తుమ్మలపీట. ఏం ధర చెప్పినా?
ఒకటి యాభై చెప్పిన.
ఒకటి యాభై. పళ్ళ నివేశన.
కడగులు మలుపులనా.
సెల్ నెంబర్ చెప్పిన ఒకసారి.
Eight seven nine zero one nine one four nine two.
Eight seven nine zero one nine one four nine two last. మరి ఇది ఫ్రెండ్స్, ఎద్దులైతే కాడి అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది ప్రస్తుతం. మరి ఆ ధర దీనికి పెట్టొచ్చు అనేటువంటిది మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. అయితే ఈ ఎద్దులు ఒకవేళ మీకు నచ్చి ఉంటే ఖచ్చితంగా డైరెక్ట్ గా నేరుగా ఇప్పుడే రైతుతో కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఆలస్యం చేస్తే ఆశాభంగం అనమాట. చాలా కాడి అయితే చాలా బాగుంది. వెనక భాగం నుంచి చూస్తే ఈ విధంగా అయితే కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ప్రస్తుతం కాడి అయితే ఈ విధంగా ఉంది. వెంటనే రైతుతో కాంటాక్ట్ అయ్యి కొనుగోలు చేసేటువంటి ప్రయత్నాలు అయితే చేయండి. అదే ఫిక్స్ రేట్ అన్నా ఏమన్నా తగ్గే అవకాశాలు ఉంటాయి, మాట్లాడుకోవచ్చు, బేరం ఆడొచ్చు.
లే మాట్లాడుకోవచ్చునా? చెప్పిండే బేరం అది. బేరం.
మరి అది ఫ్రెండ్స్, రైతు అయితే బేరాలు అడగచ్చు, బేరాలు అడిగే ధరల విశేషాలు మీరు తగ్గించుకోవచ్చు అని అంటున్నాడు. మరి ఒకసారి చూడండి, మీకు ఇంట్రెస్ట్ అంటే ఖచ్చితంగా మీరు కొనుగోలు చేసేటువంటి ప్రయత్నాలు అయితే చేయండి. మరి వ్యాపారస్తులు కూడా వచ్చారు, వాళ్ళ నోటి నుంచి విందాము ధరల విశేషాలు ఎట్లా ఉన్నాయటువంటిది ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఏమైనా కొనడానికి వచ్చారా? ఏమన్నా అడుగుతున్నారా?
అవునా? లేదు, అడగలేదు. ఒకటి యాభై అంటే అడగలేదు అసలు. ఆ రేటుకి అడిగేదే
ఎట్లున్నాయి రేట్లు సంతలో?
అంటే ఒకటి ముప్పై, ఒకటి ఇరవై మంచి ఎద్దులు ఉంటే
అంటే తగ్గినట్లు అనిపిస్తున్నాయా, పెరిగినట్లు అనిపిస్తున్నాయా?
ఏమో పెరుగుతుంది, ఇంకా తగ్గేదే లేదు.
ఏమైనా ఉంటే కొంటారా అన్న ఎద్దులు?
ఆ?
ఏమన్నా ఉంటే మీరు కొనుగోలు చేస్తారా?
ఆ, మా నచ్చితే కొంటాం.
మరి ఫోన్ నెంబర్ ఇవ్వండి, వాళ్ళ దగ్గర ఉంటే మీకు ఫోన్ చేస్తారు కదా.
ఆ? మాది మా నంబరా ఎనిమిది ఒకటి సున్నా ఆరు ఐదు మూడు డబల్ రెండు పదహైదు.
ఎనిమిది ఒకటి సున్నా ఆరు ఐదు మూడు డబల్ రెండు పదహైదు. ఓకే రైట్ అన్న. మరి మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ క్వాడి దూడలు అయితే సూపర్ గా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. వీటి యొక్క ధరల విశేషాలు ఇప్పుడు రైతుతో అడిగి తెలుసుకుందాం. పెద్దయినా ఏ ఊరు పెద్దయిన మంది?
మాది ఎమ్నూరు.
ఎమ్నూరు నుంచి. ఏం ధర చెప్పినా పెద్ద?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. పళ్ళ విషయం ఎట్లా?
ఇది ఇది పండ్లు వేసలేదు, అది రెండు వేసేది.
ఇది రెండు వేసింది, ఇదే వేయలేదు ఇంకా.
ఇది ఇలా
అదే ఫిక్స్ రేటా పెద్ద ఆయన? ఏమన్నా బేరాలు?
రేట్ అంటే అదే ఫిక్స్ రేట్ ఏం లేలా.
ఏ ఊరు మంది?
మంది ఎమ్నూరు, ఎమ్నూరు పక్కల కంపాడు.
ఎమ్నూరు. ఎమ్నూరు సెల్ నెంబర్ చెప్తావు పెద్ద? చెప్పు.
తొంభై ఐదు నలభై రెండు నలభై ఒకటి తొంభై ఐదు డబల్ నాలుగు నాలుగు.
తొంభై ఐదు నలభై రెండు నలభై ఒకటి తొంభై ఐదు డబల్ నాలుగు. మరి ఇది ఫ్రెండ్స్, ప్రస్తుతం ఈ కోడి దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి. ఒకవేళ మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా డైరెక్ట్ గా రైతుతో కాంటాక్ట్ అయ్యి మరిన్ని పూర్తి విషయాలు తెలుసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. మరి దీని పక్కనే ఒక కోడి దూడ కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. అది కూడా వీళ్ళదే ఏమో అడిగి చూస్తాను, దాని యొక్క రేట్ కూడా అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం ఈ కోడి దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి చూడండి. మరి మరి వెనక భాగం నుంచి కూడా మీరు చూడొచ్చు, వెనక భాగం నుంచి ఈ విధంగా కనిపిస్తుంది. ఈ దీని యొక్క ధర చూద్దాం ఇప్పుడు. మీదేనా ఇది సింగలా?
ఏం చెప్పినావు దీనికి?
యాభై ఐదు.
యాభై ఐదు. పళ్ళు
ఇంకా లే పాల
పాల పళ్ళతోనే. ఏ ఊరన్నా మంది?
మంది ఏమన్నారు ఇవన్నీ ఒకటేలే.
అదేనా? సింగిల్ అడిగినా అమ్ముతారా పెద్ద అయినా దీంట్లో? సింగిల్ ఎట్లా ఈ సైడ్ది?
అది సైడ్.
అరవై ఐదు. మరి అది ఫ్రెండ్స్, ఈ మూడు కూడా మూడు కోడి దూడలు కూడా వీళ్ళకి సంబంధించినటువంటి వంట. ఒకవేళ ఏది కావాలనుకుంటే కూడా డైరెక్ట్ గా కాంటాక్ట్ అవ్వండి. ఇక మరొక రైతన్న దగ్గర వెళ్ళి అక్కడ ఉండేటువంటి ఎద్దుల యొక్క ధరల విశేషాలు తెలుసుకోవచ్చు అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఈ eddulu చాలా బాగుంది కాడి అయితే. ఈ కాడి యొక్క పూర్తి ధరల విశేషాలు అయితే మనం తెలుసుకుందాం. కాడి సేద్యానికి అయితే బాగా పనికొస్తుంది అన్నట్టుంది. అయితే రైతుతో అడిగి మరిన్ని పూర్తి విషయాలు అయితే తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎవరన్నా మంది?
ఇది ఎవరైనా పత్తికొండ.
పత్తికొండనే. ఏం ధర చెప్పినారన్నా?
లక్ష ముప్పై చెప్పిన.
లక్ష ముప్పై ఐదు. పళ్ళన్నీ వేసినాయన్నా?
పాలు
పాల పళ్ళతోనా? సెల్ నెంబర్ చెప్పండి ఒకసారి.
Nine zero one four one four one four
Nine zero one four one one two మళ్ళీ one four eight nine లాస్ట్కి Three six.
eight nine three six three six.
మరి మీరు చూడండి ఫ్రెండ్స్, ముందర భాగం నుంచి అయితే ఈ విధంగా కనిపిస్తున్న ఎద్దుల కాడి అయితే కాడి అయితే పర్ఫెక్ట్ గా ఉంది. ఒకవేళ మీకు కావాలనుకుంటే రైతుతో డైరెక్ట్ గా కాంటాక్ట్ అవ్వండి. మరిన్ని పూర్తి విషయాలు రైతుతో అడిగి తెలుసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. మరి చూడండి, కాడి అయితే ఎరుపు రంగులోనే కనిపిస్తుంది. ఒకవేళ మీకు కావాలనుకుంటే కనుక ఇంట్రెస్ట్ అంటే కనుక ఖచ్చితంగా ఆ చూడండి. మరి ఒకవేళ ఫ్రెండ్స్ ఈ ధర అనేటువంటి దీనికి సరిపోతుంది అనేటువంటిది ఒకసారి కామెంట్ అయితే చేయండి మీ అభిప్రాయాన్ని. ఇంకా మీరు చూడొచ్చు, వచ్చేటువంటి eddulu వస్తూనే ఉన్నాయి. చూడండి, లోడ్ లోడ్లు ఇంకా వస్తూనే ఉన్నాయి, లారీలలో వస్తూనే ఉన్నాయి. ఆ మీరు మన ఛానల్లో ఇంకో వీడియో కూడా ఉంది, లారీ నుంచి ఎద్దులను అన్లోడ్ చేయడం అనేటువంటిది ఒక వీడియో ఉంది. అయితే మీరు అది కూడా చూడొచ్చు అనమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా eddulu, వీటి యొక్క వివరాలు ఇప్పుడు అడిగి తెలుసుకుందాం రైతుతో. ఈ కాడి అయితే సూపర్ గా ఉంది. అయితే రైతన్నతో అడిగి మరిన్ని పూర్తి విషయాలు అయితే తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఏ ఊరన్నా మంది?
కడప.
కడప నుంచి వచ్చారా అన్న? ఏం ధర చెప్తున్నారన్న?
కొన్నాం కొన్నాం కొన్నాము ఒకటి తొంభై.
ఏం ధర చెప్పినారు? కొన్నారా? ఎంతకన్నా? ఒకటి తొంభై కొన్నారు.
కడప చింతకొమ్మది మండలం.
మరి ఎవరన్నా అడిగితే అమ్ముతారన్నా?
ఆహా, అమ్మ రైతులు రైతులు మా చేద్దానికి.
సేద్యానికి తీసుకెళ్తున్నారు.
వాళ్ళు ముందు ఎంత చెప్పారన్న?
రెండు లక్షల ఇరవై వేలు.
రెండు లక్షల ఇరవై వేలు చెప్పారు వాళ్ళు.
ఇరవై వేలు. ఏ ఛానల్?
Naa krushi అన్న, Naa krushi YouTube ఛానల్. వాళ్ళు ఫస్ట్ రెండు లక్షల ఇరవై వేలు అని అంటే వీళ్ళు బేరాలు ఆడి ఒక లక్ష తొంభై వేలకైతే ఎద్దులను కొనడం జరిగింది. ఆ ధర వీటికి సరిపోతుందా అనేటువంటిది మీ అభిప్రాయాన్ని ఒకసారి కామెంట్ అయితే చేయండి. ఇక మరొక రైతన్న దగ్గర వెళ్ళి అక్కడ ఉండేటువంటి ఎద్దుల యొక్క పూర్తి విషయాలు అయితే తెలుసుకొని ప్రయత్నం అయితే చేద్దాం. మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట, కోడి దూడలు అయితే సూపర్ గా కనిపిస్తున్నాయి. రైతుతో అడిగే ధరల విశేషాలు అయితే అడిగి తెలుసుకుందాం. ఎవరన్నా మంది?
చిరునకల్.
తెర్నేకల్. ఏం ధర చెప్పినావు?
ఒకటి ఇరవై.
ఒకటి అరవై.
ఎనభై.
నలభై.
ఎనభై.
ఎనభై. ఒకటి ఎనభై. ఎట్లా పళ్ళు ఎట్లా?
ఇది నాలుగోది రెండు.
ఇది నాలుగు పళ్ళతో, ఇది రెండు పళ్ళతో.
రెండు. అరే ఏమో.
సెల్ నెంబర్ చెప్పండి ఒకసారి.
డబల్ ఏడు ముప్పై ఒకటి తొమ్మిది ఆరు రెండు మరి తొమ్మిది ఆరు
డబల్ ఏడు ముప్పై ఒకటి తొమ్మిది ఆరు రెండు మరలా తొమ్మిది ఆరు లాస్ట్కి ఎనిమిది.
ఎనిమిది.
ఒకటి ఎనభై ఐదు అంటున్నారు. అదే ఫిక్స్ రేటా, ఏమైనా తగ్గే అవకాశాలు ఉంటానా?
అదే ఫిక్స్ రేటు. ఎక్కువ.
నాన్న చెప్తున్నా మంచి, నాకు చుట్టమా నీకు చుట్టమా ఇద్దరికి ఇద్దరికి.
మరి మీరు ఇక్కడ చూడొచ్చు, భారీ సైజులో ఉండేటువంటి కిలారీ టైప్ ఎద్దులు అనమాట. వీటి యొక్క ధరల విశేషాలు, అదేవిధంగా పనితీరు విధానం మొత్తం కూడా రైతుతో అడిగి మరిన్ని సమాచారం అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నం చేద్దాం. ఈ ఎద్దులు అయితే సేద్యానికి అయితే చాలా బాగా పనికొస్తాయి. ఇవి బండను సైతం లాగగలిగేటువంటి సామర్థ్యంతో అయితే మనకు కనిపిస్తున్నాయి. రైతుతో అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. ఏ ఊరన్నా మంది?
మాచాపురం.
మాచర్ల.
మాచాపురం.
మాచా మాచాపురం.
పురం.
ఏం ధర చెప్పినావన్నా?
ఇవే రెండు ఇరవై.
రెండు ఇరవై. గ్యారెంటీ ఎద్దులు అన్న?
గ్యారెంటీ.
బండని ఏమైనా లాగుతాయా ఇవి?
లాగుతా.
విన్ అయినా ఒకసారి? విన్ అయినాయా?
మన ఏం కట్టలేము నువ్వు ఏడు వాళ్ళు లోటు కట్టేది.
ఇంకా కట్టలేదు. సెల్ నెంబర్ చెప్పండి ఒకసారి.
ఎద్దులైతే గ్యారెంటీ. డెబ్
సేద్యం అయితే గ్యారెంటీ. సెల్ నెంబర్ చెప్పండి.
డెబ్బై పదమూడు పదిహేడు అరవై నలభై ఐదు ఐదు
డెబ్బై పదమూడు పదిహేడు అరవై నలభై ఐదు లాస్ట్ నలభై ఐదు. అడుగుతున్నారన్న ఎవరన్నా?
అడుగుతారు.
ఏం రేట్కి అడిగారన్నా?
ఒకటిన్నర కడుతున్నారు.
ఒకటిన్నర.
కానీ ఇక చెప్పేది తింటావా అదే తలకాయ తగుతావా?
ఐదు పెట్టుకుని
మంచి మంచి మారా.
మరి ఇది ఫ్రెండ్స్ ఈ వారం సంతలో ఉండేటువంటి ఎద్దుల యొక్క ధరల విశేషాలు. అయితే వీడియోకి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching friends, thank you.